తెచ్చుకో. వచ్చిన వాళ్ళందరినీ ఆమె ఇంట్లో పెట్టుకుంది, అందరినీ కాపాడగలిగింది. ఈరోజు నీవు మనమందరి కొరకు ప్రయాసపడాల్సిన బాధ్యత మన మీద లేదా? మన బంధువులు అందరికీ ఉంది. అయితే మన బంధువులు అందరి కొరకు మనం ఇంట్లో చేయాలి కదా. ఇక్కడ వచ్చినప్పుడు సంఘము మనం ఏం చేయాలంట? ఆత్మీయంగా బలపరచబడేటట్టు అన్ని సంఘాలు ఆత్మీయంగా బలపరచబడాలి. దైవ సేవకులు దేవుని ఆత్మచేత నింపబడి దేవుని చిత్తం చేయాలా. సంఘంలో ఉన్న నాటబడిన ప్రతి వ్యక్తి కూడా ఏం చేయాలంట? దేవుని కొరకు ఫలించాల. దేవుని కొరకు ఫలించాలి. ఫలములు లేకపోతే దేవుడు నరికేస్తాడు కదా. మనమే నరికి పడేస్తే మనము దాన్ని ఉంచుకుంటామా? కాబట్టి మనం దేవుని సన్నిధిలో ఈ యొక్క అంశాలను ఎత్తి పట్టుకొని ప్రార్థన చేస్తాము. ఇశ్రాయేల్ దేశం కొరకు మర్చిపోవద్దు. తర్వాత అనేక మంది అన్యజనులు దేవుని